Pellakuru Chaganam Lalithamma Bhaskar Rao memorial trust ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉచిత కంటి వైద్య శిబిరాన్ని తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయ వారి పర్యవేక్షణలో రాపూరులోని షాదీ మంజిల్ ఆవరణలో ఏర్పాటు చేశామని మేనేజింగ్ ట్రస్టీ చాగనం గౌరీశంకర్, సీఈఓ సీతారామనాయుడు మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ, ఆరోగ్య సమస్యలకు సీనియర్ వైద్య నిపుణులైన అనుభవం గల స్పెషలిస్ట్ డాక్టర్లు డాక్టర్ శ్రేయ ఆధ్వర్యంలో పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి తగు సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగిందన్నారు. నెల్లూరు, తిరుపతి జిల్లాలోని ప్రతి మండల కేంద్రాల్లో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. కంటి సమస్యలతో బాధపడేవారు ఈ ఉచిత వైద్య శిబిరాలను ఉపయోగించుకోవాలని సూచించారు. ఉచితంగా మందులు, కంటి అద్దాలు, ఆపరేషన్లు చేయించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో 150 మందికి పరీక్షలను ఉచితంగా నిర్వహించి 60 మందికి ఉచితంగా మందులను పంపిణీ చేసి 40 రోగులకు ఉచిత కంటి అద్దాలు, 50 మందికి ఉచిత ఆపరేషన్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ఏవో కృష్ణ గల్లా, అరవింద్ నేత్రాలయ సిబ్బంది జీవన్, రాపూరు షాదీ మంజిల్ సభ్యులు అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
నెల చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం వారి సౌజన్యంతో రాపూరు పట్టణంలోని షాదీ మంజిల్లో ప్రతి నెల కూడా మనము ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాము. రాపూరు పరిసర ప్రాంతాలలో కంటి పొరతో బాధపడేటువంటి వారు ఎక్కువ మంది ఉండడం వల్ల పెట్టిన ప్రతి నెల కూడా మనకి చాలా మంచి రెస్పాన్స్ వస్తూ ఉంది. అనేక మంది రోగులు రాపూరు మండలంలోని వివిధ గ్రామాల నుంచి వచ్చి మరియు డక్కిలి మండలంలో కూడా చాలా గ్రామాల నుంచి వచ్చి ఈ ఉచిత వైద్య శిబిరంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా ఉచితంగా అందరికీ కంటి పరీక్షలు చేసి అవసరమైన వారందరికీ కూడా కంటి పొర ఆపరేషన్లు చేయించడం జరుగుతుంది. అలాగే అవసరమైన వారందరికీ కంటి అద్దాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అవసరమైన వారికి మందులు కూడా ఇవ్వడం ఉచితంగానే జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఆపరేషన్కి సెలెక్ట్ అయిన వారందరినీ కూడా ఈరోజు మధ్యాహ్నం 1 గంటకి తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయంకి తీసుకువెళ్ళి అక్కడ రేపు మరలా ఒకసారి పరీక్షలు చేయించి అవసరమైన వారందరికీ కూడా కంటిపొర ఆపరేషన్లు చేయించి తిరిగి గురువారం మధ్యాహ్నం మన రాపూరు పట్టణంలో వదిలిపెట్టడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఇప్పటి వరకు మనం నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అనేక మండలాల్లో ఉచిత నేత్ర వైద్య శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు చాగణం గౌరీశంకర్ గారు చాగణం లలితమ్మ భాస్కరరావు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా 60,000 మందికి ఉచిత నేత్ర వైద్య పరీక్షలు చేయించడం జరిగింది. అందులో ఇప్పటి వరకు దాదాపు 12,000 మందికి మనము కంటిపొర ఆపరేషన్లు చేయించిన ఘనత శ్రీ చాగణం గౌరీశంకర్ గారికి దక్కుతుంది.